ATV Devotional channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నక్షత్రాలు లక్షణాలు శీర్షికలో మనము Punarvasu nakshatram వారి యొక్క ఫలితాలు ఏంటి, ఏమేమి చేసుకుంటే ఇంకా బాగుంటుంది మొదలైన విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. Punarvasu nakshatram అనేది మనలో చాలామందికి తెలుసు, ఇది రాముల వారి నక్షత్రము అని చెప్పి. అలాగే ఇక్కడ జాతకాల్లో చూసినప్పుడు కూడా వీరికి ఎటు కానీ అంటే ఊహ తెలిసేలోపే ఈ గురుమహాదశ అంటే పునర్వసు నక్షత్రంలో ఎవరైతే జన్మిస్తారో వారు గురుమహాదశలో పుట్టడం అనేది ఉంటుంది. కనుక వారి వారి యొక్క పాదాలు బట్టి అంటే ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి పదహారేళ్ళు ఉంటే కనుక మిగతా వాళ్ళకి ఇంకా తక్కువ తక్కువలోనే ఆ గురుమహాదశ అవటం అనేది ఉంటుంది. కనుక ఇక్కడ వీరు ఏదైనప్పటికీ కూడా తర్వాత వచ్చే పంతొమ్మిదేళ్ళు కూడా శని మహాదశ ఉండటం అనేది, అంటే ఇక్కడ పునర్వసు నక్షత్రం కాబట్టి కొంతమంది మనం వింటూ ఉంటాం రాముల వారి నక్షత్రం వీరికి అన్ని కష్టాలు అని. ఈ కష్టాలు అనేది మనం జాతకాలకి అప్లై చేసినప్పుడు ఇక్కడ పంతొమ్మిదేళ్ళు మనకి చిన్న వయసు అంటే కొద్దిగా ఊహ తెలిసేలోపే ఈ శని మహాదశ వస్తూ ఉండటం వల్ల వీరు ఏది అయినా కానీ ప్రతిదీ పోరాడి పోరాడి గెలవాల్సి ఉంటుంది తప్ప తేలిగ్గా గెలవలేని పరిస్థితులు ఉంటాయి. అందుకని ఒక్కో రకంగా చూసినప్పుడు ఆ మాట కొంతవరకు నిజమేమో అనిపిస్తుంది. ఎందుకంటే శని అన్నవాడు ఎప్పుడూ కూడా ఆయన మనకి మంచి చేయాలనుకున్నా కూడా ఎంతో కొంత కష్టపెట్టకుండా మాత్రం ఆ మంచిని మనకి అనుగ్రహించడు. కనుక మనం ఒక రకమైన బద్ధకానికి లోనైతే గనక, నిజాయితీ కరువైతే గనక శని ఎప్పుడూ కూడా కష్టాలే పెడుతూ ఉంటాడు. కనుక ఈ రెండు గుణాలు ఉన్న వాళ్ళకైతే కనుక మరి శని మరింత పరీక్ష పెట్టడం, దా తద్వారా ఏదైనా సరే విద్యార్థి వ్యవస్థలో ఉన్నప్పుడు కానీ అవస్థలో ఉన్నప్పుడు కానీ, అలాగే వారి సంపాదన అవస్థలో అంటే ఉద్యోగాల వేటలో ఉన్నప్పుడు కానీ వీరికి మరి శని బాగా ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టే వారికి మరి కార్యసాధక శక్తి ఇవ్వటం అనేది ఉంటుంది తప్ప తేలిగ్గా ఇవ్వలేకపోవటం అనేది కూడా అలానే ఉంటుంది. అందుకని అలాంటి టైంలో వీరికి రాముల వారి నక్షత్రం పాపం అన్ని కష్టాలు పడుతున్నాడని ఇంట్లో వాళ్ళు అంటే అనొచ్చు, కానీ యథార్థమైతే కనుక ఈ రకంగా ఉండటం అనేది ఉంటుంది. కనుక ఎలా చూసినప్పటికీ కూడా ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించిన వాళ్ళకైతే కనుక అధిక శాతం ముప్పై ఆరో సంవత్సరం తర్వాత నుంచే ఎక్కువగా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ముప్పై ఆరో ఏట వరకు కూడా ప్రతిదీ పోరాడి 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 ముందుకు రావటం, అలాగే ఏదైనా ఒక ఉద్యోగం చేసినప్పటికీ కూడా వారికి అక్కడ అంతగా దాని పట్ల సంతృప్తి లేకపోవటం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇక వివాహం అనేది కూడా ఒక్కోసారి ఆలస్యమయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉండటం అనేది కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఈ పునర్వసు నక్షత్రం వచ్చేప్పటికి ఒకటో పాదం వాళ్ళైతే కనుక వారు మరి కుజుడి యొక్క నవాంశలో జన్మిస్తారు. రెండో పాదం వారు వచ్చేప్పటికి మరి శుక్రుడి యొక్క నవాంశలో పుడతారు. మూడో పాదం వారు వచ్చేప్పటికి బుధుడి యొక్క నవాంశలోను, నాలుగో పాదంలో వచ్చిన వారికి మరి కర్కాటక నవాంశ అంటే చంద్రుడి యొక్క నవాంశలో పుడతారు. సో ఒకటో పాదంలో జన్మించిన వారికి, నాలుగో పాదంలో జన్మించిన వారికి, ఇక్కడ ఒకటో పాదంలో జన్మించిన వారికి అయితే కనుక మరి కొంతవరకు గురుమహాదశలో కొన్ని మంచి ఫలితాలు చిన్నప్పుడు అనుభవించినప్పటికీ కూడా అసలు సంపాదించవలసిన పెద్ద దశ అంతా కూడా మరి శని మహాదశ పంతొమ్మిది ఏళ్ళు ఉంటుంది కాబట్టి ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళ మీద అయితే కనుక ఈ యొక్క చెడు ప్రభావం మరింత ఎక్కువ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకైతే ఇంచుమించుగా వారి యొక్క ఏదైతే మరి బాల్యం నుంచి బయటకు వచ్చే టైంకి పూర్తిగా శని మహాదశలో ఉంటారు కాబట్టి వీరికి మీద మాత్రం కొద్దిగా ఎక్కువగా చిన్నప్పుడే ఆ కష్టాలన్నీ అనుభవించేయటం అనేది కూడా ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది. కనుక ఒకటి నాలుగు పాదాల వాళ్ళు మొదట్లోనే కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది ఉంటే, రెండు మూడు పాదాలు కొంతవరకు తటస్థంగా వెళ్ళటం అనేది కొన్ని కొంత అనుభవించి కొంత కొంత అనుభవించలేని స్థానంలో కూడా ఉండటం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే ఈ రెండోది ఒకటి మూడో పాదం ఒకటి ఇక్కడ శుక్రుడు యొక్క బుధుడు యొక్క ఆధిపత్యంలో పుడతారు కాబట్టి రెండు మూడు పాదాల వారి మీద ఇది మరి ఏదైతే ఈ Punarvasu nakshatram ఉంటుందో అది గురుడికి సంబంధించిన నక్షత్రం. ఈ గురు బుధుల కాంబినేషన్, గురు శుక్రుల కాంబినేషన్ కాబట్టి వారి వ్యక్తిగత ఉద్యోగ విషయాల్లో మాత్రం కొంతవరకు వీరికి మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ బీమా రంగంలో వాటిల్లో కూడా ఎక్కువ పేరు తెచ్చుకోవడానికి, అలాగే ఎవరైనా సరే బీఈడి చేసి అంటే ఖచ్చితంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో కనుక మనకి వాళ్ళకి కనుక బోధనా రంగం కనుక ఇంట్రెస్ట్ అయితే కనుక తప్పకుండా మరి సాధారణ చదువు చదివిన తర్వాత ఏ బీఈడి పరీక్షలు రాస్తే కనుక తప్పకుండా వారికి ఈ రెండు మూడు పాదాల్లో జన్మించిన వాళ్ళకైతే ఆ ఉద్యోగ అవకాశాలు అయితే మరింత మెరుగ్గా ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కనుక వారు ఏదైనప్పటికీ కూడా ఇలా బోధనా రంగంలో కనుక వెళ్తే కనుక వారికి తప్పకుండా మేలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక ఒకటి నాలుగు పాదాల్లో జన్మించిన వారు అయితే తర్వాత వీరి మీద అయితే కనుక బుధుడు ఇంపాక్ట్, తర్వాత చంద్రుడి యొక్క ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉండటం అనేది, కుజుడికి సంబంధించిన ఇంపాక్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏదైనా మరి ట్రాన్స్పోర్ట్ రంగంలో మళ్ళీ రాణించాలంటే అవుతుంది. అలాగే లారీలు ఇలాంటివి ఏమైనా సరే కొంతమంది తిప్పే మరి కొన్ని కొన్ని వ్యాపారస్తులు మరి లారీలు తిప్పే పనిలో ఉంటారు. ఇలా లారీలు కానీ బస్సులు కానీ ఇలాంటివి ఏమైనా సరే వాహనాలు అద్దెకి తిప్పడం ఇలాంటి విషయాల్లో కూడా మరి వీరికి ఒకటి పాదం వారికి కానీ నాలుగో పాదం వారిలో జన్మించిన పునర్వసు వారికి కానీ ఆ రకంగా అయితే కొంతవరకు మేలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక సామాన్య మామూలుగా విద్యలోకి వచ్చేప్పటికంటే ఇవాళ రోజులు మనం ఇంజనీరింగ్ అంటే ఇంజనీరింగ్ కనుక ఆ లైన్లో వీళ్ళు కనుక వెళ్ళాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా వీళ్ళకి కూడా సివిల్ ఇంజనీరింగ్ అనేది మరింత మేలు జరగడానికి ఉంటుంది. అలాగే రెండో పాదంలో జన్మించిన వాళ్ళకైతే కనుక మెకానికల్ ఇంజనీరింగ్ అయితే కనుక కొంతవరకు మేలు జరగడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఈ రకంగా కనుక వీరు వీరి యొక్క చదువులను కనుక ప్రణాళిక చేసుకుంటే కనుక మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక పునర్వసు నక్షత్రం వారు మరి ఇందాక మొదట చెప్పుకున్న ఈ పునర్వసు నక్షత్రానికి అధిపతి గురుడైతే అలాగే ఇది మరి రాముల వారి నక్షత్రం కాబట్టి వీరు రాముల వారి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల కూడా ఎంతో కొంత మేలు జరుగుతూ ఉంటుంది. కనుక ప్రతిరోజు కూడా ఓం శ్రీరామ్ ఓం శ్రీరామ్ ఓం శ్రీరామ్ అని సాధ్యమైన సార్లు ఉచ్చరించడం వల్ల కూడా మేలు జరుగుతుంది. అలాగే చదువుకోగలిగితే కనుక ప్రతిరోజు కూడా రామరక్షా స్తోత్రం అని ఉంటుంది, అది వీరికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక ఈ రామరక్షా స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా రోజుకు ఒకసారి క్రమం తప్పకుండా పఠించడం వల్ల కూడా తప్పకుండా వీరికి మేలు జరగటం. అలాగే ఇంట్లో తప్పకుండా ఈ కోదండరాముడి యొక్క ఫోటో వారి యొక్క దేవుడి మందిరంలో కనుక పెట్టుకున్నట్టయితే కనుక మంచి భవిష్యత్తు పెరగడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇది ఈరోజు మరి Punarvasu నక్షత్రం వారి యొక్క లక్షణాలు, బలహీనతలు, గుణాలు.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.